ప్రచారం చేసుకుంటానికి కంకణం కడతారు. వెంటనే సన్యాసి బట్టలను ధరించారు. పండితుడు తన పేరుని దాసానుదాసుడుగా మార్చుకున్నాడు. ఇక శిష్యుడు తన పేరుని హరిదాసు అని మార్చుకున్నాడు. వారి పాటలకు శిలలు కరిగాయి, కఠిన హృదయాలు సైతం ఆగిపోయాయి. భక్తులు పరవశించారు. ఆ గురువు శిష్యులిద్దరూ కూడా చాలా చక్కగా లోకంలో ఉన్న పాపాలన్నింటినీ కడిగేసే శివయ్య గురించి భక్తి గీతాలు పాడుకుంటూ అందరికీ తెలియచేస్తూ అందరినీ భగవన్ నామస్మరణ వైపు మళ్లించారు. ఇలా సాయినాథుడు కథ చెప్పడం ఆపారు. అయితే బిడ్డ, చూసావు కదా, మరి ఎంత నిర్మలమైన మనస్సుతో, ఎంత నిష్కల్మషమైన మనస్సుతో నువ్వు భగవంతుడిని పిలుస్తావో, శివయ్య అయినా సరే, శ్రీకృష్ణుడు అయినా సరే, నీ సాయి అయినా కానీ, ఏడు కొండల వెంకన్న స్వామి అయినా ఎవరైనా సరే నీ భక్తికి కరిగిపోతారు, నీ అమాయకత్వానికి కరిగిపోతారు. నువ్వు ఎప్పుడు మనసారా పట్టుబట్టి నేను చూడాలంటే చూడాలి అని చెప్పి అనుకుంటావో, భగవంతుని ఎప్పుడు చూడాలని గట్టిగా నిర్ణయించుకుంటావో అప్పుడు తప్పకుండా నీకు ఏదో ఒక రూపంలో కనిపిస్తాడు. అలా కాకుండా నేను పూజ చేస్తున్నాను, దేవుడు ఎప్పుడో ఒకసారి వస్తాడు, నా సాయి ఎప్పుడో ఒకసారి వస్తాడు అని చేస్తే నువ్వు దేవుణ్ణి, భగవంతుణ్ణి, నీ సాయిని చేరుకోవడానికి ఎంతో సమయం పడుతుంది. నువ్వు చేసే పనిలో ఒక పట్టుదల, ఏకాగ్రత ఉంటే నువ్వు కోరుకున్నది క్షణాల్లోనే జరిగిపోతుంది. దైవ దర్శనం నీకు నిమిషాల మీద జరుగుతుంది. తల్లి, శివయ్య తన మాటగా చెప్పమన్నది కూడా ఇదేనమ్మా. ఇలా భక్తితో పిలిస్తే తన భక్తికి ఎప్పుడు కూడా నేను కరిగిపోతాను, తన ముందు నిలబడతాను అని చెప్పమన్నారు. ఈ రోజు రాత్రిలోపు ఎవరైతే ఇది వింటారో వారి జీవితాల్లో నుంచి కోటి జన్మల పాపాలను, దరిద్రాలను తొలగిస్తాను. వాళ్లకు పుణ్యప్రాప్తిని ప్రాప్తిస్తాను. వాళ్లకు కోరినవన్నీ అనుగ్రహిస్తాను. వాళ్ళ జీవితాన్ని సంతోషమయం చేస్తాను అని ఆ శివయ్యే చెప్పమన్నాడు తల్లి. ఆ శివయ్య ఆశీర్వాదంతో పాటు ఈ సాయి కూడా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడు అయితే ఈరోజు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. మరొక అద్భుతమైనటువంటి సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు ఆ సాయినాథుని, ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఏ రోజైనా సరే బాబావారు కానీ ఎవరైనా చెప్పింది, ఇంకా తాను కష్టాల్లో ఉన్నా సరే ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని, అలాగే ఒక హృదయం అంటూ నవ్వుతూ చెప్తుంది, అందరి మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించుకోమని. ఈ విధంగా ఒక్కొక్కటి చూస్తూ పోతే మనకు అన్నింట్లోనూ పరమాత్మ కనిపిస్తారు. బిడ్డ, నువ్వు ఏది ఏ విధంగా ఆలోచిస్తావో అదే నీకు మంచి గుణపాఠం అవుతుంది. ఇప్పటికైనా నీ మనసును మార్చు.